బుద్ధిహీన తను
బుద్ధిహీనమైన శరీరాన్ని తెలుసుకొని ఓ పవనకుమారా, నిన్ను నేను స్మరించుచున్నాను. నాకు బలము, బుద్ధి, విద్యను ప్రసాదించి నా కష్టాలను, వికారాలను రూపుమాపు.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ.
ఓ హనుమంతా, జ్ఞానము మంచి గుణముల సముద్రము వంటి నీకు, వానర జాతికి ప్రభువైన నీకు, ముల్లోకాలను ప్రకాశింపజేయు నీకు జయము జయము.
రామదూత అతులిత బలధామ.
నీవు శ్రీరామునకు దూతవు, గొప్ప బలము గలవాడు, అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము గలవాడవు.
మహావీర విక్రమ బజరంగి.
నీవు మహావీరుడవు, పరాక్రమముతో గల వజ్రము వంటి దేహము గలవాడవు. చెడు మనస్సు గల వారిని నివారించి మంచి మతి గల వారితో కలిసి ఉండువాడవు.
కంచన వరణ విరాజ సువేష.
బంగారు రంగు గల శరీరముతో మంచి పట్టు వస్త్రములు కట్టుకుని, మంచి చెవిదిద్దులు పెట్టుకుని, ఉంగరాల జుట్టు కలిగిన వాడవు.
హాత వజ్ర ఔద్వజ విరాజై.
ఒక చేతిలో గద, మరొక చేతిలో విజయానికి సూచిక అయిన ధ్వజమును పట్టుకుని భుజము మీదుగా యజ్ఞోపవీతము ధరించిన వాడవు.
శంకర సువన కేసరి నందన.
శంకరుని అవతారముగా కేసరీపుత్రుడవైన నీ తేజస్సును, ప్రతాపమును చూసి జగములు వందనములు చేసినవి.
విద్యావానా గుణి అతి చాతుర.
విద్యావంతుడవు, మంచి గుణములు గలవాడవు, బుద్ధి చాతుర్యము గలవాడవు అయిన నీవు శ్రీరాముని కార్యము చేయుటకు ఉత్సాహంతో ఉన్నవాడవు.
ప్రభు చరిత్ర సునివే కో రసియా.
ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వము పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనస్సులో ఉంచుకున్నవాడవు.
సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా.
సూక్ష్మరూపము ధరించి సీతమ్మకు కనిపించినవాడు, భయానక రూపము ధరించి లంకను కాల్చినవాడవు.
భీమ రూప ధరి అసుర సంహారే.
మహాబల రూపము ధరించి రాక్షసులను సంహరించినవాడు, రామచంద్రుని పనులను నెరవేర్చినవాడవు.
లాయ సజీవన లఖన జియాయే.
సంజీవిని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించుటచే నీ వల్ల శ్రీ రఘువీరుడు చాలా ఆనందించాడు.
రఘుపతి కిన్హి బహుత బడాయి.
నిన్ను మెచ్చుకొని అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవని చెప్పెను.
సహస్రవదన తుమ यश गावै।
వేనోళ్ళ నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను హత్తుకున్నాడు.
సనకాదిక బ్రహ్మాది మునీష.
సనకాది ఋషులు, బ్రహ్మాది దేవతలు, నారదుడు, విద్యా విశారదులు, ఆదిశేషుడు, యమ కుబేరాది దిక్పాలకులు, కవులు, కోవిదులు వంటి ఎవరైనా నీ కీర్తిని ఏమని చెప్పగలరు?
ఉపకార సుగ్రీవహి కీన్వా.
నీవు సుగ్రీవునికి చేసిన గొప్ప ఉపకారము ఏమిటంటే రామునితో పరిచయము చేయించి రాజపదవిని కలిగించావు.
తుమరో మంత్ర విభీషణ మానా.
నీ సలహాను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము లోకమున అందరికీ తెలుసు.
యుగ సహస్ర యోజన పరబాను.
యుగ సహస్ర యోజనముల దూరములో ఉన్న సూర్యుడిని మధుర ఫలము అనుకుని అవలీలగా నోటిలో వేసుకున్నవాడవు.
ప్రభు ముద్రికా మేలి ముఖమాహి.
అలాంటి నీవు శ్రీరామ ప్రభుముద్రిక నోట గ్రహించి సముద్రాన్ని ఒక్క ఉదుటున దూకావు అంటే ఆశ్చర్యం ఏముంది?
దుర్గమ కాజా జగతి కే జేతే.
జగమున దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వలన సుగమం కాగలవు.
రామ దుఆరే తుమ రఖవారే.
శ్రీరామద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు. నీ అనుమతి లేకపోతే ఎవరైనా సరే అక్కడే ఉండిపోవాలి.
సబ సుఖ లహై తుమ్హారీ శరణ.
నీ వద్ద అందరూ సుఖముగా ఉంటారు. నీవే రక్షకుడవు అయితే ఇంకా భయం ఎందుకు?
आपन तेजा तुमरो आपै.
నీ తేజస్సును నీవే నియంత్రించగలవు. నీ అరుపుతో మూడు లోకాలు కంపించగలవు.
భూత పిశాచ నికట నహి ఆవై.
భూత ప్రేతములు దగ్గరికి రావు. మహావీరా అని నీ నామము చెబితే చాలు.
నాసై రోగ హరై సబ వీరా.
ఓ హనుమంత వీరా, నీ జపము వలన రోగములు నశించి పీడలు హరించబడతాయి.
సంకట సే హనుమాను చుడావై.
మనస్సు, కర్మ, వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తునిగా చేయగలవు.
సబ పర రామ తపస్వి రాజా.
అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు. ఆయనకే నీవు రక్షకుడవు.
ఔర మనోరథ जो कोई लावै।
కోరికలతో ఎవరు నీ వద్దకు వచ్చినా వారి జీవితములో అమితమైన ఫలితాన్ని ఇవ్వగలవు.
चारों युग परिताप तुम्हारा।
నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము, అది జగత్తుకు తెలియపరచబడినది.
साधु संत के तुम रखवारे।
సాధు సంతులకు నీవు రక్షకుడవు. అసురులను అంతము చేసిన నీవు శ్రీరామునికి ప్రేమపాత్రుడవు.
अष्ट सिद्धि नवनिधि के दाता।
అష్టసిద్ధులు నవనిధులు ఇవ్వగలిగిన శక్తి జానకీమాత నీకు వరంగా ఇచ్చింది.
राम रसायन तुम्हारे पासा।
నీ వద్ద రామరసామృతం ఉన్నది. దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు.
तुम्हारे भजन राम को पावै।
నీ భజన చేస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖము నుండి ముక్తులవుతారు.
अंधकाल रघुपति पुर जाई।
అంత్యకాలమున రఘుపతిపురమునకు వెళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తి నొందుతారు.
और देवता चित्तन धरई।
వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు. ఒక్క హనుమంతుడే సర్వసుఖాలను కలిగించగలడు.
संकट हटै मिटै सब पीरा।
ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారో వారి కష్టాలు తొలగిపోయి పీడలు చెరిగిపోతాయి.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి.
జై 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 హనుమాన స్వామికి, గురుదేవుల వలె మాపై కృపను చూపుము.
శతవారా పఠ కర కోయి.
ఎవరైతే 100 సార్లు హనుమాన్ చాలీసాను పఠిస్తారో వారు బంధముక్తులై మహాసుఖవంతులవుతారు.
जो यह पढ़े హనుమాను చాలీసా, होय సిద్ధి సాకి గౌరీశ.
ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను వింటారో వారి సిద్ధికి శివుడే సాక్షి.
తులసీదాస సదా హరి చేర.
ఓ హనుమంత, తులసీదాసు వలె నేను కూడా ఎల్లప్పుడూ హరికి సేవకుడిని. కాబట్టి నా హృదయమును కూడా నీ నివాసముగా చేసుకో.
పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రూప్, రామ లఖన సీతా సహిత హృదయ బసహో సురభూపు. పవనసుత హనుమాన్ की జై.
పవనకుమార, సంకటములను తొలగించువాడా, మంగళమూర్తి స్వరూప, ఓ హనుమంత, రామలక్ష్మణ సీతా సహితముగా నా హృదయమందు నివసించుము. పవనసుత హనుమానుకి జై.